మీకు శ్రీనివాసుని చూపెట్టలే కదా, ఇగో ఈయననే శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారియర్, ఒక యుద్ధ నౌక అనుకోవచ్చు. మన భాషలో చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో అక్రమాలకు అవినీతికి అడ్డుకట్ట వేస్తూ ఏం జరుగుతుందో క్షణాలలో కూడా అప్డేట్ ఇచ్చే శ్రీనివాస్ ఇక మన ముందు లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు కొట్టి చంపిన కాంగ్రెస్ శ్రేణులు, ఆ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ శ్రేణులు దాడిలో అక్కడికక్కడే మృతి చెందిండు శ్రీనివాస్. ఒకసారి మీరు కూడా చూడుర్రి, ఈ కర్రలతోని ఈ దాడులకు సంబంధించిన ఎపిసోడు. బీఆర్ఎస్ కార్యకర్తను చంపేశారు. ఆ శ్రీను నాయక్ను కొట్టి చంపిన కాంగ్రెస్ శ్రేణులు. ఆ సంగారెడ్డిలో దారుణం, సీసీ రోడ్డు విషయంలో పంచాయతీ. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలపై దాడులు పెరిగిపోయాయి. తరచూ ఎక్కడో ఒక దగ్గర దాడులు జరుగుతూ ఉన్నాయి ఉన్నాయి. శనివారం గ్రామంలో రోడ్డు విషయమై ప్రశ్నించినందుకు కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు కర్రలు రాడ్లతో కొట్టడంతో బీఆర్ఎస్ కార్యకర్త చనిపోయాడు. వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం సింగార్ బోగూడ తండాలో రెండు వేల ఇరవై మూడులో ఐదు లక్షలతోని సీసీ రోడ్డు మంజూరైంది. అయితే వివిధ కారణాల వల్ల రోడ్డు నిర్మాణం ఆలస్యమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట నిర్ణయించిన ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతంలో రోడ్డు పనులు ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ విషయం మాట్లాడేందుకు తండావాసులు సమావేశం కాగా బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో శ్రీను నాయక్ అనే బీఆర్ఎస్ కార్యకర్త మీద కాంగ్రెస్ శ్రేణులు కర్రలు రాళ్లతో కొట్టి దాడి చేయగా ఆసుపత్రికి తరలించి లోపే మృతి చెందాడు. దాడి చేసిన వ్యక్తులు తండా నుంచి పారిపోగా పోలీసులు గాలిస్తున్నారు. అద్భుతం ఇది, ఇది అద్భుతం. దాడి చేసిన వ్యక్తులు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. ఒకసారి ఇక్కడ గుంపు చూడరు, ఇగో కనబడుతుందా గుంపు? మరి వీళ్లకు ఎందుకు ఇంత ఆవేశమో ఇంత పగనో తెలియదు కానీ పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఒక గుంపు మోపై శ్రీను నాయకును కొట్టి చంపేస్తే వాళ్ళ కోసం గాలిస్తున్నారట. వాళ్ళు దొరకట్లేదంట, పోలీసులు గాలిస్తున్నారట, పోలీసులు గాలిస్తున్నారట, నిందితులు దొరకట్లేదంట, ఊరు విడిచి పారిపోయారట. మరి మనం ఇక్కడ లక్ష దీపులు ఉన్నాం, ఒక ఏంది నౌకేసుకుని ఇతర దీపులలో వేండు, సముద్రంలో ఎక్కడున్నాడో దొరకలే అన్నట్టు చెప్తారు వీళ్ళ విచిత్రం చల్లగుండా. అదే మనం ఏదన్నా చేసేది ఉంటే ఈ పాటికి ఇగో చూడుర్రి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తే ఇది దేనికి సంకేతం? ఆ మిసాల్ దువ్వుడేంది, పేగులు మెడలేసుకుంటా అని చెప్పుడేంది, ఆ దాంతో పాటు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే భారత ఎన్నికల సంఘం ఏం చేస్తుందో, రాష్ట్ర ఎన్నికల సంఘం ఏం చేస్తుందో ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి. అరే ప్రాణాలు పోతున్నాయి బై తెలంగాణలో. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసమో, నిరుద్యోగులకు ఉద్యోగాల కోసమో, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయని పోరాటం కోసమో, లేకపోతే దళిత బంధు, రైతు బంధు, బీసీ బంధు ఇయ్యలేదనో, లేకపోతే ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద కొట్లాడుతూ ఉంటే ప్రాణాలు తీస్తున్నారు. ఈరోజు ప్రాణాలు తీస్తున్నారు. ప్రాణాలు తీసి మరి వాళ్ళ కుటుంబాలలో దీపం ఆర్పేసి మరి ఆ ఇంటికి వారసత్వం లేకుండా చంపేస్తా ఉంటే ఇది దేనికి సంకేతం?
రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రేరేపించే విధంగా చూస్తూ ఉంటే మీరు పోలీస్తే ఇగో ఇక్కడ చాలా క్లియర్గా మీరు ఒక మాట వినాలి. మీ దమ్ము చూపెట్టండి, దేనికైనా నేను దామన్న, కొండ సురేఖ, జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాం. రేవంత్ రెడ్డి మీద రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మీద పైన చూసుకుంటాడు, గవర్నమెంట్ మనది, పోలీసు వాళ్ళకు భయపడకండి. ఒక నియోజకవర్గంలో ఒక సిఐ ఉంటాడండి. ఆ సిఐకి సంబంధించి ఒకరికి కాల్ చేస్తారు. ఒక పిటిషనర్ వచ్చి పిటిషన్ పెడితే అతన్ని విపరీతంగా కొడతాడు. ఆయన కంప్లైంట్ ఇస్తే నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇచ్చినవురా అని లాకా నుండి పెడితే మొత్తం బూతు పదాలు మాట్లాడి దూషిస్తాడు. ఆ సిఐ చెప్పిందే రాజ్యం నడుస్తుంది, సిఐ చేసిందే రాజ్యం. త్వరలో ఆ అది కూడా వస్తుంది. నేను చెప్తున్నా కదా, చట్టాలు చుట్టాలు రాజ్యాంగం మార్చాల్సిందే అని నిన్న గజేంద్ర సింగ్ షెకావత్ ఊరికే అనలే. భారత రాజ్యాంగంలో మీరు ఒకసారి చూడండి, ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు రిజర్వేషన్లు తీసేయమన్నాడు, ఏమని మాట్లాడిండు, రాజ్యాంగం చదివిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. రాజ్యాంగంలో మార్పులు అంటే ఇప్పుడు ఏ అధికారంలోకి ఇంకో రాష్ట్ర అవసరం ఉన్నది, అక్కడ ఆర్టికల్ రద్దు చేసి మొత్తం చేస్తలేరా, ఎన్ని ఎన్ని జరుగుతలేవు. కానీ తెలంగాణలో ఇక్కడ రక్ష ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితి కనబడుతుంది. మరో కడప రాజకీయాలు, మరో కర్నూలు రాజకీయాలను చూసే పరిస్థితి వస్తున్నది తెలంగాణలో. అరే కనీసం మాట్లాడినందుకు దాడులు, ప్రశ్నించినందుకు కేసులు, అభివృద్ధి విషయంలో ఇక్కడ ఎందుకు చేయట్లేదు అన్నందుకు ప్రాణాలను విడిచిపెట్ట విడిచిపెట్టేలా చేస్తున్నారు. వాళ్ళే వచ్చి దాడులు చేసి చంపేస్తున్నారు. ఆఖరికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు. గిదా మనం కోరుకున్న తెలంగాణ. ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ మీసం మలేషియన్ బాగానే ఉంది, వీళ్ళ యొక్క రాజకీయ రంగుల నాటకంలో వీళ్ళు బాగానే ఎంజాయ్ చేసిళ్ళు, ఓ జబర్దస్తో లేకపోతే కామెడీ షో లెక్క బాగానే చేసిళ్ళు. కానీ రియల్ లైఫ్ లో సీను చనిపోయింది కదా, ఇప్పుడు సీనుని ఎవరు తీసుకురావాలి? వీళ్ళ కుటుంబానికి ఎవరు ఎవరికి ఎవరికి వాళ్ళ ఇంటికి ఎవరు పెద్ద దిక్కు కావాలి? ఆపద వచ్చినా అర్ధరాత్రి పగలు రాత్రి వేళలో ఏది కావాలంటే ఎవరు చేయాలి? ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణలో, గింత ఘోరమా? గిదా గిదా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన. మా మంత్రులు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, పైన ముఖ్యమంత్రి ఉన్నాడు, చూసుకుంటాడు, పోలీసులకు అంత మనోళ్ళే, పోలీసులు భయపడకండి. అరే రాజ్యాంగాన్ని అవహేళన చేసి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టరండి. ఎందుకు కేసులు పెడతారు? పెట్టరు. వాళ్ళ మీద కేసులు పెట్టరు. ఎందుకు పెట్టరు అంటే వాళ్ళది అధికారం, రాజ్యం ఉన్నది కదా నడుస్తున్నది అని. గింత దారుణంగా గింత ఘోరమా? మీరు ఒకసారి మీరు అందరు కూడా తెలంగాణ బిడ్డలారా దయచేసి, ఇప్పుడు వైఆర్టీవీలో రంజిత్ ఏం ఉత్తనే చెప్తలేడు. రంజిత్ ఎందుకు చెప్తున్నాడు? ప్రాణాలు పోతున్నాయి తెలంగాణలో అని చెప్తున్నాడు. తెలంగాణలో ఎందుకు ప్రాణాలు పోతున్నాయి అని చెప్తున్నా. ఇగో సీను లాంటి యువతను మనం కోల్పోతున్నాం. ఒక్కొక్కరుగా కూడా చాలా మంది మీద అక్రమ కేసులు బనాయించడంతో పాటు చాలా మందిని ఇబ్బంది పెట్టి ప్రాణాలు తీస్తున్నారు అని చెప్తున్నా. ప్రాణాలు పోయినాక శ్మశాన వాటిగా మారుస్తారా ఈ తెలంగాణను? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ తెలంగాణను?
అరే కనీసం ప్రశ్నించి అభివృద్ధి గురించి ప్రశ్నిస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కేసులు. ఈ తెలంగాణలో ఇన్ని జరుగుతూ ఉంటే ఒకటి కూడా పట్టదు. మన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారో తెలుసా? ఇంత జరుగుతూ ఉంటే ఇయో ఇక్కడ రెచ్చగొట్టిండు, ప్రాణం తీసిండు, పోయిండా.